హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక తెలివైన మేక, తెలివి తక్కువ నక్క గురించి స్టోరీ విందాము. వీడియోని చివరి వరకు చూడండి. ఒకరోజు గొర్రెల మందతో పాటు ఒక మేక పిల్ల గడ్డి మేస్తుంది. అలా తింటూ తిరుగుతుండగా కొంత దూరంలో తీయని గడ్డి లభిస్తుందని మరింత దూరం వెళ్ళింది. అలా అది గొర్రెల మందకు దూరమైపోయింది. మందకు దూరమయ్యానన్న సంగతి కూడా గ్రహించలేనంత ఆనందంగా తిరుగుతుంది. అక్కడే పొంచి ఉన్న ఒక నక్క దాని దగ్గరికి వస్తున్న సంగతి తెలియలేదు. సరిగ్గా అది దాని మీదకు దూకే సమయానికి గమనించి పరుగు తీయపోయింది. కానీ భయంతో ఆగిపోయి, నన్ను చంపకు, నీకు పుణ్యం ఉంటుంది, నా ఆకలి ఇంకా తీరలేదు, తీయని గడ్డి తింటే నీకు తీయని మాంసం లభిస్తుంది కదా అంది. వెంటనే నక్క కూడా ఆలోచనలో పడింది. కొంతసేపు వేచి ఉంటానంది. ఆ తర్వాత మళ్ళీ నక్క దగ్గరికి వచ్చి, అటు ఇటు గంతులేస్తాను, నేను తిన్నది బాగా అరుగుతుంది, అప్పుడు నీకు తినడానికి కష్టముండదు అంది. అందుకు నక్క అంగీకరించింది. అలా గంతులేస్తుండగా మేకకు మరో కొత్త ఆలోచన వచ్చింది. నక్క దగ్గరికి వెళ్ళి, నా మెడలో గంట తీసి వాయిస్తూ ఉండు, నేను మరింత వేగంగా గంతులేస్తూ ఆడతాను అంది. నక్క సరేనని గంట తీసి గట్టిగా వాయించడం మొదలెట్టింది. అక్కడికి సమీపంలో ఉన్న గొర్రెల కాపరి అది విని పరుగున వచ్చాడు. తనతో పాటు వచ్చిన కుక్కలు వెంబడబడటంతో తోడేలు అడవిలోకి పరుగు తీసింది. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.